Welcome to RK Telugu TV.
Thank you.
Football జాతర ఈ రోజుతో ముగుస్తున్నాయి. చాలా బాధ వేస్తుంది. 7 రోజులు ఎలా గడిచిపోయిందో తెలియదు.
All the best both teams. Thank you for giving good opportunity. Organizer Ramakrishna Naidu, give big claps. Thank you very much.
What a shot, Vijay.
Come on, come on, Ramu. Well done. Number 18 player scored by the penalty kick. Now, Yemmiganur
సద్వినియోగం చేసుకుంటుందా లేదా అనేది. అద్భుతమైన డిఫెన్స్ జెర్సీ నెంబర్ 8.
టీంకు కోచింగ్ ఇస్తున్నటువంటి మన వైఎఫ్సి సభ్యులు అందరూ చాలా టీంలో ఉత్సుకత ప్రదర్శిస్తూ
Bad luck, bad luck, bad luck. మరి అనుకున్న విధంగా రెండు అవకాశాలను చేజాతులా చేజార్చుకున్న తర్వాత మూడో అవకాశాన్ని సద్వినియోగం చేసుకుని ఫలక్నుమా.
గోల్ కొట్టాడు ఎమ్మిగనూరు చిరుత.
Falaknuma winner, Yemmiganur runner. కానీ both teams all the best. Okay, bad luck to Yemmiganur.
Handball Olympic association president Ramanjaneyulu గారిని ఒక 2 నిమిషాలు మాట్లాడాలి సార్. మీ యొక్క సహకారం మాకు చాలా అవసరం. అన్నగారు welcome.
Only 30 seconds. Hello Yemmiganur, hello Yemmiganur. Football association అధ్యక్షునిగా, ఆంధ్రప్రదేశ్ రగ్బీ అసోసియేషన్ కార్యదర్శిగా ఎంతో మంది మహానుభావులు ఉన్నారు. కానీ ఇక్కడ ఉన్నటువంటి ఆర్గనైజర్లు పట్టుదలతో, ఏకాభిప్రాయంతో ముందుకొచ్చి ఇంత పెద్ద టోర్నమెంట్ చేసినందుకు వారికి మరొక్కసారి మీరు క్లాప్స్తో అభినందిస్తే మరిన్ని టోర్నమెంట్లు జరుపుతారు. ప్రపంచ
కార్యక్రమానికి చేసినటువంటి పెద్దలు మరియు క్రీడాకారులకు మా ఎమ్మెల్యే బివి జయనాగేశ్వర తరఫున, మా తెలుగుదేశం పార్టీ తరఫున ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతూ, ఎమ్మెల్యే జాతర సందర్భంగా ఎమ్మిగనూరు నియోజకవర్గంలో ఒక ప్రత్యేకత చాటుకున్న మా బివి జయనాగేశ్వర గారికి ఎమ్మిగనూరు ప్రజల తరఫున కూడా మేము ధన్యవాదాలు తెలుపుకున్నాం. ఎందుకంటే ప్రతి కార్యక్రమం స్టార్టింగ్ ఫస్ట్ క్రికెట్ నుంచి స్టార్ట్ అయింది జాతర. అది 40 రోజులు జరిగింది. దాని తర్వాత ఫుట్బాల్ జరిగింది, కబడ్డీ జరిగింది, వాలీబాల్ జరిగింది, మహిళా కబడ్డీ కూడా జరిగింది. రేలా జరిగిన అన్ని కార్యక్రమాలు కూడా అన్ని సక్సెస్ఫుల్ గా ఆ దేవుని దయ వల్ల అన్ని సక్సెస్ఫుల్, అన్ని ఏ చిన్న సంఘటన జరగకుండా జరగడం మా ఎమ్మెల్యే గారి తరఫున చాలా సంతోషంగా దీన్ని భావిస్తున్నాం. ఎందుకంటే ఎమ్మిగనూరులోనే మా బివి జయనాగేశ్వర గారు లేకపోవడం చాలా, ఈ కార్యక్రమం రాకపోవడం చాలా బాధాకరం. ఎందుకంటే అన్ని కార్యక్రమాలకు వచ్చారు, స్టార్టింగ్ అయితే చేశారు, కానీ ముగింపులో మా ఎమ్మెల్యే గారు లేరు. అది మాకు చాలా బాధ అనిపించింది. ఈ కార్యక్రమంలో చాలా మంది, ఎందుకంటే ఆర్గనైజర్స్, బీవీ సైన్యం చాలా గట్టిగా ప్రయత్నం చేసి అన్ని కార్యక్రమాలు సక్సెస్ చేసింది. అదే మాదిరిగా ఈ కార్యక్రమంలో అన్ని కార్యక్రమాలకు దాతలకు కూడా మా ఎమ్మెల్యే బీవీ జయనాగేశ్వర తరఫున ధన్యవాదాలు తెలుపుతూ, ఎందుకంటే ఏదేదో చెప్పారు, ఎందుకంటే ఆ విషయం చెప్పాలో చెప్పకూడదు, కానీ చెప్పాల్సి వస్తుంది. మా ఎమ్మిగనూరులో చాలా మంది దాతలు ఉన్నారు. ఈ కార్యక్రమంలో చాలా మంది సగం దాతలు ఉంటారు. ఎందుకంటే ఈ ఎమ్మెల్యే కూడా ఆ ఆస్తి అమ్ముకునే మేము ఈ కార్యక్రమం చేయడు. ప్రతి దాతలతోనే ఈ కార్యక్రమం నడుపుతాము. అదే మాదిరిగా మేము కూడా ఈసారి మేము కూడా జరిపాం. అంతేగాని ఒక లక్షల కోట్లు కలెక్షన్ చేశామని చెప్పి కొంతమంది రాశారు. ఎందుకంటే చాలా బాధ వేస్తున్నది. ఎందుకంటే దాతలు ముందుకు వచ్చి ఇచ్చారు. అది దాతలు ఇప్పుడు ఉన్నారు. ఈ స్టేజ్ మీద కూడా 10 మంది దాతలు ఉన్నారు. ఎందుకంటే ఈ కార్యక్రమాన్ని ప్రతి ఒక్కరూ విజయవంతం చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున మా బివి జయనాగేశ్వర తరఫున మరియు ఎమ్మిగనూరు బీవీ సైన్యం తరఫున ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఈ అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
గౌరవనీయులు స్వర్గీయ బివి మోహన్ రెడ్డి గారి తనయుడు గౌరవనీయులు బివి జయనాగేశ్వర రెడ్డి స్థానిక ఎమ్మెల్యే గారి ఆధ్వర్యంలో ఇంత పెద్ద ఎత్తున నీలకంఠేశ్వర స్వామి ఆశీస్సులతో ఈ కార్యక్రమం అంతా జరుగుతూ ఉంది. ఈ కార్యక్రమానికి మేము కూడా ఇది ప్రథమం. చాలా అద్భుతంగా జరిగినాయి. బండలాగుడు ప్రదర్శన అయితేనేమి, అదే విధంగా ఇక్కడ వచ్చేసి ఈ క్రీడలు అయితేనేమి, ఫుట్బాల్, టేబుల్ టెన్నిస్, మామూలుగా టెన్నిస్, అన్ని రకాల ఆటలు చాలా అద్భుతంగా జరిగినాయి. కాబట్టి వీటన్నిటినీ మనకు ఆర్గనైజర్స్ ఇంత చక్కగా ప్లాన్ చేసి అక్కడ భాస్కర్ నాయుడు గారు అయితేనేమి, ఇక్కడ రామకృష్ణ నాయుడు గారు అయితేనేమి, అదేవిధంగా అందరూ ప్రత్యేకించి అన్నగారి ఆధ్వర్యంలో ఇంత సక్సెస్ఫుల్ గా మనకు ఆర్థికంగా అదే విధంగా మేనేజీరియల్ గా ఇంత బాగా ఆర్గనైజ్ చేసినందుకు ఆర్గనైజర్స్ అందరికీ ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. మరీ ప్రత్యేకంగా రెఫరీలు, దీనిలో ఉన్నటువంటి దానికి సంబంధించి మనం ఎవరినైతే దీనికి ఈవెంట్ మేనేజర్స్ కింద తెచ్చుకుంటామో వాళ్ళందరూ చాలా చక్కగా, చాలా ట్రాన్స్పరెంట్ గా క్లియర్ గా అంటే ఇప్పుడు ఒకవేళ ఫలక్నామా గెలిచినా ఎమ్మిగనూరు గెలిచినా ప్రతి ఒక్కరిని మనం మనస్ఫూర్తిగా అభినందించే విధంగా ట్రూ స్పిరిట్ తో ఇక్కడ ఆట సాగింది. దానికి నిజంగా ఎమ్మిగనూరు ప్రజలందరికీ మనము అభినందనలు తెలియజేయాలా. ఒకసారి కరతాళ ధ్వనులతో గెలిచిన మరియు రన్నరప్ గా నిలిచిన అందరూ పాల్గొన్న అందరి టీములకు వన్స్ అగైన్ కంగ్రాచులేషన్ తెలియజేస్తున్నాము. ఇలాంటి ఈవెంట్స్ ఎన్నో జరగాల. మనకు రాష్ట్ర స్థాయిలోనే మంచి అత్యుత్తమమైన క్రీడలు ఇక్కడ జరిగినాయి. దానికి మాకు చాలా సంతోషంగా ఉంది. ఈ రోజు ఇక్కడికి ఈవెంట్ కు రావడం, హాజరు కావడం, పెద్దలందరూ మమ్మల్ని పిలిచడము, అందరికీ కృతజ్ఞత తెలియజేసుకున్నాము. Thank you. జై ఎమ్మిగనూరు.
ఫుట్బాల్ అసోసియేషన్ వాళ్ళ తరపు నుంచి వచ్చారు. వాళ్ళకి ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు సార్.
Right sir.
Jagadish.
నేను ఎన్నుకున్న పర్లేదు, మీరు ఉండాలి నాకు హ్యాపీగా. మీరు ముఖ్యంగా ఆర్గనైజర్స్ ముఖ్యులు.
సార్ వాళ్ళు కనపడరు, వాళ్ళు కనపడరు, సార్ వాళ్ళు కనపడరు.
అన్న, మొబైల్స్ డౌన్ చేయాలి కొంచెం.
కాదు, ట్రోఫీ దించండి, సార్ వాళ్ళు కనపడరు.
ట్రోఫీ దించండి. Thank you Ramakrishna, thank you, thank you management.
Prize money చెప్పు ఒకసారి.
So thank you 1 lakh for 1 lakh for second place. Coaching manager కొంచెం అలా నవాబ్లో కొంచెం వెనక్కి మా వస్తుంది కొంచెం లోపల. కొద్దిగా కొంచెం అట్లా పడేసుకోండి బాయ్. అలా లోపల తీసుకో కొద్దిగా. కొంచెం బాగా లోపల తీసుకో. చక్కగా ఆర్గనైజింగ్ నిర్వహించినటువంటి ప్రతి ఒక్కరికి పేరు పేరున, సహకరించిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు. రఘు, రఘు,
రైట్.
అంతే. ఒక ఫోటో వేయాలి.
Sir ready. ఏ బాబు చూడమ్మా అన్నా.
ఏ నీ ఇంటికి తర్వాత చేసుకోవాలి, ఇటు తిరుగు.
అలాగే ఇక్కడ వచ్చిన పెద్దలందరికీ మరియు క్రీడాకారులకి, ఏఎఫ్సి సభ్యులకి అండ్ అందరికీ సీనియర్ క్రీడాకారులకందరికీ లాస్ట్
ఇక్కడ వేదిక మీద ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. మరి ఈ రోజు ఇంత పెద్ద ఎత్తున ఈ టోర్నమెంట్ సక్సెస్ కావడానికి వెనక ఉన్న ముందున్న ప్రతి ఒక్కరికి కూడా వారికి కూడా నా యొక్క ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నా. ముఖ్యంగా ఇక్కడ ఉన్నటువంటి junior college and Balu high school HM principal గారికి కూడా ముఖ్యంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. మరి అక్కడ ఉన్నటువంటి గర్ల్స్ కాలేజీ ప్రిన్సిపల్ కానీ హెచ్ఎం సార్ కూడా ఎందుకంటే గ్రౌండ్ ఇచ్చి మాకు బివి జగన్నాథ్ రెడ్డి గారి ఆధ్వర్యంలో ఇంత భారీ ఎత్తున క్రీడలు జరుగుతున్నాయంటే వారి ఆశీస్సుల వల్ల కూడా ఈ రోజు మేము జరుగుతున్నందుకు వారికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. మరి ఈ రోజు ఇక్కడ ఉన్నటువంటి ఇంత ఎత్తున జరుగుతుందంటే ఈ రోజు ఎంతో మంది దాతలు మరి వారి సహాయ సహకారాల వల్ల కూడా ఈ రోజు ఇంత భారీ ఎత్తున సక్సెస్ కావడానికి వారు కూడా నాకు ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. మరి రేపు రాబో రోజుల్లో కూడా ప్రతి ఒక్కరు కూడా మేము క్రీడలకైతే ఖచ్చితంగా ఎస్పెషల్లీ ఫుట్బాల్ కి అయితే కూడా మేము ముందుండి వారికి సహాయ సహకారాలు అందిస్తూ ముందుకు పోవడానికి కూడా సహకరిస్తామని కూడా ఈ ప్రకారం మేము ముందుకు తెలియజేస్తున్నాం. మరి ఇక్కడ ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి నా యొక్క ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. మరి ముఖ్యంగా ఈ రోజు ఇంతమంది దాదాపుగా 40 జట్లు అంటే 800 మందికి ఈ స్కూల్ సదుపాయం కల్పించిన మరి నారాయణ కాలేజ్ ప్రిన్సిపల్ వారికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. మరి ఈ రోజు వారికి మనము ఇంతమందికి వసతి మీద ఫుడ్ ప్రొవైడ్ చేసిన ప్రతి ఒక్కరికి కూడా ఇక్కడ ఉన్నటువంటి దాతలు ఎంతో మంది కూడా సహాయ సహకారాలు అందించినారు. వారికి కూడా నా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. మరి ఉత్తర కళ్యాణ మండపం అయితేనేమి, మరి కుర్రీ కళ్యాణ మండపం అయితేనేమి వారికి కూడా నా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నానండి. మరి రేపు రాబోయే రోజుల్లో కూడా ఇంతకంటే భారీ ఎత్తున టోర్నమెంట్ జరపడానికి కూడా మీరు ముందుకు రావాలని, మరి అదే విధంగా హలో ఇదే విధంగా మరి ఇక్కడ ఉన్నటువంటి ముందున్నటువంటి ప్రెస్ వాళ్ళకి ప్రతి ఒక్కరు కూడా నా యొక్క ధన్యవాదాలు తెలియజేస్తూ నమస్కరించుకుంటున్నాను.
ఏ బాబు చూడమ్మా.
వెంకటేష్, వెంకటేష్ యాడున్నారా మిత్రమా? వెంకటేష్ గారు.